Hi friends, welcome back to colours of rainbow. ఈరోజు మనం ఆంధ్రులకి ఎంతో ఇష్టమైన పెరుగు ఆవడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ మినపగుళ్ళని ఒక అర కేజీ వరకు నానబెట్టుకుని గ్రైండర్లో బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 1 లీటర్ వరకు పెరుగుని తీసుకుని తగినంత సాల్ట్ని యాడ్ చేసి బాగా కలిదిప్పుకోవాలి. ఇప్పుడు కాస్త జీలకర్ర పొడి, సోంపు పొడి వేసి బాగా మొత్తం కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిమిర్చి, శనగపప్పు, ఎండుమిర్చిని వేసి అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అలాగే దీనికి పెరుగులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చిని, అల్లాన్ని బాగా ఫ్రై చేసుకుని అది కూడా వేసిన తర్వాత కాస్త ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు పసుపును వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేసి మరి కాసేపు ఫ్రై చేసుకుని ఈ తాలింపుని కొంచెం తీసుకుని ఈ పెరుగులోకి వేసి మొత్తం కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం బాగా మెత్తగా రుబ్బుకున్న మినపప్పులోకి 1 స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసి తగినంత సాల్ట్ని కూడా వేసి వీడియోలో చూపించిన విధంగా మనం ట్యాప్ చేస్తూ తిప్పుకోవడం వల్ల మనకి గారెలు అనేవి చాలా ప్లఫీగా వస్తుంది. ఆవడ బాగా నానిన తర్వాత మన నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రౌండ్గా గారెలాగా చేసుకుని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇది బాగా పలచగా కాకుండా సరిపడా మందంగా వేసుకోవడం వల్ల మనకి ఆవడ అనేది చాలా రుచిగా కూడా ఉంటుంది. పెరుగు ఆవడ చాలామంది మార్నింగ్ టిఫిన్స్కి అలానే ఫంక్షన్స్కి కూడా ఇది సైడ్ డిష్గా పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ గారెలన్నింటినీ నిదానంగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన గారెల్ని మజ్జిగ తీసుకుని మజ్జిగలో బాగా డిప్ చేసిన తర్వాత పెరుగులోకి వేసుకోవాలి. అలానే మిగిలి ఉన్న గారెలను కూడా ఇలా మజ్జిగలోకి బాగా డిప్ చేసిన తర్వాత తాలింపు వేసుకున్న పెరుగులోకి వేసుకుని అన్నిటినీ ఈవెన్గా పెరుగులోకి బాగా డిప్ చేయటం వల్ల ఆవడ అనేది బాగా నాని మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పెరుగులోకి కాస్త పెప్పర్ పౌడర్ను వేసుకుని మొత్తం కలిసే విధంగా తిప్పిన తర్వాత పైన మూత పెట్టి కాసేపు ఉంచాలి. అలా మూత తీసిన తర్వాత మనం కాచి పెట్టుకున్న పాలని యాడ్ చేసుకుని గార్నిష్ కోసం క్యారెట్ను కూడా వేసి మనం మిగిలి ఉన్న తాలింపును కూడా వేసి ఒక 4 గంటలు అలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తీసిన తర్వాత బాగా నాని చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత రుచికరంగా ఉండే పెరుగు ఆవడని మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.